Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే కనుక కువైట్ సిటీ దగ్గర పార్క్ అనమాట. మేము ఈవినింగ్ వెళ్ళాము, సాయంత్రము 5ంటికి. చూడండి, చాలా చీకటిగా ఉంది. ఇక్కడ అందరూ కువైట్ వాళ్ళు వాకింగ్కి వస్తారనమాట. చాలా పెద్ద పార్కు, చాలా బాగుంది. కాకపోతే అంత గడ్డి పొగులు పోతే కనుక చాలా బాగా ఉంటుంది వీడియో తీసుకోవడానికి. చూడండి, వెనక పక్క సిటీ కనపడుతుంది, సిటీకి దగ్గరలో అన్నమాట. చూసారా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. అది సిటీ చూడండి, మాలియా దగ్గర అన్నమాట. ఆ పార్క్లో వాకింగ్కి అనేది మా పిల్లలు పోతుంటే నన్ను తీసుకెళ్లారు. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్ ఆ వాకింగ్ పార్కు. అందరూ కువైట్ వాళ్ళే ఉన్నారు అక్కడ వీడియో తీస్తుంటే. అందుకని వాళ్ళు కనపడకూడదు కదా, వాళ్ళు కనపడకుండా ఏదో కొద్దిగా చిన్న వీడియో అయితే తీశాను, మీకు కూడా చూపిస్తామనేసి. ఇది మేము పార్క్ నుండి వచ్చేసి మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు ఇదన్నమాట వీడియో. చూడండి, రోడ్డు కార్లన్నీ ఎలా ఉన్నాయో, బాగా స్ట్రక్ అయిపోయిందన్నమాట. చూడండి, పార్క్కి వెళ్ళే రూట్ అనమాట అది. సాయంత్రం 5ంటికి చాలా చీకటిగా ఉంది, తుంపర పడుతుంది, అందులోనూ మబ్బుగా ఉన్నట్టుంది. చూడండి, రోడ్లు పైన కింద అనమాట. మేము వచ్చే దారిలో ఆ రోడ్డు కూడా కొద్దిగా అయితే మీకు వీడియో తీసి పెట్టాను అనమాట, ఎందుకంటే చూస్తారనేసి ఎలా ఉంటుందో కువైట్. చూడండి, కువైట్ సిటీ దగ్గర అనమాట. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను కూడా ఎప్పుడు వెళ్ళలేదు అక్కడికి, ఆ పార్క్కి. ఇదే ఫస్ట్ టైం మా పిల్లలు తీసుకెళ్ళటము. ఎప్పుడు ఇంట్లోనే ఉంటావు, పదాంరా పదాంరా, తొందరగా వచ్చేస్తాము అంటే సరేలేని వెళ్ళానమాట మా ఆడపిల్లలు ఇద్దరితోటి. చూడండి, చాలా అంటే చాలా బయట ప్రపంచం అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది ఫ్రెండ్స్, పోతేనే తెలుస్తుంది. ఇంట్లోనే ఉండటం వల్ల ఏమీ తెలియదు కదా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగుంది అక్కడంతా. అందుకని అక్కడ బాగుండే చోటు నేను కొద్ది కొద్దిగా అయితే షూట్ చేశాను అనమాట. రోడ్డు అవంతా మీకు కూడా చూపిస్తాం కువైట్లో ఎలా ఉంటుంది అనేసి. చూడండి, నేనైతే ఎప్పుడు పోను కువైట్, సెలవు ఉండే వాళ్ళు మాత్రం వెళ్తారు కాబట్టి మంచి మంచి వీడియోస్ తీసి పెడతారు ఫ్రెండ్స్. నేను ఎక్కడికి వెళ్ళను ఇంట్లో నుంచి, ఇంకా వెళ్ళినప్పుడు అదొక సంతోషం అనమాట, ఒక చిన్న బిట్టన తీసి పెడదాము అనేసి. అంతేకాని ఇంకా మనం మంచి మంచి లొకేషన్స్ చూపించాలన్నా కానీ కువైట్లో అంత టాలెంట్ మనకు లేదు. ఉన్నా చూపించే అవకాశం మనకు ఉండాలి కదా ఫ్రెండ్స్, ఉండదు, ఎందుకంటే ఎక్కడికి వెళ్ళం కాబట్టి. ఇప్పుడైతే సాయంత్రం వాళ్ళతో కూడా వెళ్ళాను, అందుకనేసి చిన్న వీడియో బిట్ కింద తీసాను అనమాట, మీకు చూపిస్తామనేసి. ఇంకా రిటర్న్ అయ్యేటప్పుడు ఆ రోడ్డు, ఆ పార్కింగ్లో కూడా వీడియో తీద్దామంటే అంతా కువైట్ వాళ్ళే ఉన్నారు. మనం ఇంకా వీడియోస్ కూడా తీయడానికి ఉండదని ఒక బిట్టు చిన్నదిగా తీశాను. ఇంకా అలాగే ఇది చూడండి రోడ్డు అనమాట. మేము ఇంటికి రిటర్న్ అయ్యేటప్పుడు తుంపర పడతా ఉంది సాయంత్రం. ఓకే ఫ్రెండ్స్, మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? కామెంట్.